Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న కోడిచూపు కాకిడేగ పర్ల యొక్క ఎత్తు వచ్చేసి 23, దాని యొక్క బరువు 3 కేజీలు అండి. అలాగే దాని యొక్క వయసు వచ్చేసి 18 నెలల పుంజుగా చెప్పారు. దాని యొక్క ధర చూసుకున్నట్లయితే 10,000 రూపాయలుగా చెప్పారండి. స్మాల్ డిస్కౌంట్ అయితే ఉందని చెప్పారు. ఈ పుంజు వచ్చేసి ప్రస్తుతం సజ్జలో ఉందండి. ఈ పుంజు అయితే TOP QUALITY పుంజుగా చెప్పారండి బ్రదరు. అలాగే ఇందులో కనబడుతున్న రిచ్ వాటం గల కాకిపెట్ట యొక్క ఎత్తు 20 అండి. దీని యొక్క బరువు వచ్చేసి 2 కేజీల పైనే ఉంటుందని చెప్పారండి. అలాగే ఇది 2 టైమ్స్ అయితే ఎగ్స్ అయితే పెట్టిందండి. ప్రజెంట్ అయితే ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందని చెప్పారు. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే సంవత్సరం అండి. దీని యొక్క ధర వచ్చేసి 3,000 రూపాయలుగా చెప్పారండి. దీనికి కూడా డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్ల విలేజ్గా చెప్పారండి. ఈ పుంజు కానీ పెట్ట కానీ మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.